మళ్ళీ పడే కింద పడే నాని, పడే పడే. అబ్బా మళ్ళీ పడేసాడు వీడు మ్యాంగో గాడు. మళ్ళీ పెడతా, మళ్ళీ పడేయి. మళ్ళీ పడే, మళ్ళీ కింద పడే, కింద పడే, కింద పడే. అరే వాడిని ఆడుకోనీరా. ధర మళ్ళీ కింద పడే. మ్యాంగోలు పడే, పడేయాలి. ఏ పిష్, పడే కింద పడే. అయ్యా పడతలేదా? మళ్ళీ పడే, మళ్ళీ పడేయాలి. పడే పిష్, కింద పడే, మళ్ళా పడేయి పడేయి పడేయి. అరే నువ్వు ఆగరా, నువ్వు ఆగు, వాడిని ఆడుకొని, వాడు ఆడుతున్నాడు చక్కగా. మ్యాంగో పడేరా కింద, పప్పాయి కింద పడే, కింద పడే, కింద పడే నువ్వు. మ్యాంగో తల్లి కింద పడేరా, కింద. అది అట్లా, వెరీ గుడ్ బాయ్. మళ్ళీ పడేస్తాడు వీడు, మళ్ళీ పడేస్తాడు వీడు. మళ్ళీ మళ్ళీ. అరే వైటీ నువ్వు వెళ్ళరా వైటీ, వాడిని ఆడుకొని కాసేపు చక్కగా ఆడుకుంటున్నాడు వాడు, నువ్వు వెళ్ళు. మళ్ళీ పప్పాయి, మళ్ళీ పప్పు అయింది, మళ్ళీ పప్పు అయింది. పడతలే ఎందుకట్లా? ఇంతకుముందు పడేసావుగా నాని. అయ్యో అయ్యో పడేయి. అబ్బో మళ్ళీ పడేసాడు వీడు, మళ్ళీ పడేసాడు వీడు. మళ్ళీ మళ్ళీ పడే మ్యాంగో, మళ్ళీ పడే నాని, మళ్ళీ పడే. వాడిని ఆడుకోనీరా. పడే, మళ్ళీ పడే, మళ్ళీ పడే, మళ్ళీ పడే. అబ్బో మళ్ళీ పడేసాడు రా వీడు. వీడు చెప్పినట్టుంటున్నాడమ్మా వీడు, ఎంత మంచిగా ఆడుకుంటున్నాడు. Mango is a good boy. మళ్ళీ పడే, మళ్ళీ. అయ్యా అది వెరీ గుడ్. అట్లా పడేయాలి మళ్ళీ. మళ్ళీ మళ్ళీ పడే. అయ్యా మళ్ళీ పడేసాడు రా వీడు.
మళ్ళీ పడే. అబ్బో, నీకు ఆట బాగుందా? ఆట బాగుందా? అబ్బో అమ్మో, మళ్ళీ పడేసాడు వీడు. మళ్ళీ మళ్ళీ అయ్యో అయ్యో. పడే మళ్ళీ పప్పాయి. అయ్యా అయ్యో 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 అయ్యో. ఉండరమ్మా నువ్వు. దా. అసలు వీడు చూడండి, అసలు దాన్ని ఆడుకొనియడు, దాన్ని నిలబడినీయడు. అబ్బబ్బబ్బబ్బా, ఈ వైటిగాడైతే మరీ ర్యాష్గా తయారవుతున్నాడు. దా మళ్ళీ ఆడుకో, మళ్ళీ ఆడుకో, మళ్ళీ పడే మ్యాంగో. మా మ్యాంగోలు కింద పడే. అన్న అన్నొచ్చాడా? వాడు ఆకుంటాడంట నీతో. ఆకుంటావా? మళ్ళీ ఆకు. పడే కింద పడే. అబ్బో పడేచాడు రా వీడు. చెప్పినట్టుంటాడమ్మా నా తల్లి. బంగారు తల్లిడు, బంగారు తల్లిడు. మళ్ళీ చిన్ని బంగారు, చిన్ని బంగారు వీడు, చిన్ని బంగారు వీడు, చిన్ని బంగారు వీడొచ్చాడు. బాబో వాడిని చెండుకు తింటాడు రా నాయనా.